నమస్తే మిత్రులారా, Janam tv ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఇంకొక మంచి విశ్లేషణతో మీ ముందుకు వచ్చిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఏ పథకాల పేరుతోటి కాలయాపన చేసిండు, ఆ కాలయాపన ఎందుకు చేస్తున్నాడు, దాని వెనుక ఏ మర్మం దాగిందనేటువంటి విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. Please subscribe Janam TV Telugu, like and share చేయాలి. అట్లాగే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో కేసీఆర్ మీద వ్యతిరేకత వచ్చింది తెలంగాణ ప్రజలకు. 2 దఫాలుగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఇక్కడ తెలంగాణలో బీజేపీ మీ ఓటేస్తే, బీజేపీ పార్టీకి ఓటేస్తే అది గెలవదు కాబట్టి ఆల్టర్నేట్గా ఏ పార్టీ ఉంది, కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్కే వేస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశం జనాలలో వచ్చింది. అంటే ఇక్కడ ప్రజా వ్యతిరేకతతోటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అయ్యిండు. రేవంత్ రెడ్డి ఏదో ఆయనే కాంగ్రెస్ పార్టీని కింది స్థాయి నుంచి వెళ్ళి డెవలప్ చేసి రాష్ట్ర రాజకీయాల్ని ఏమో ప్రభావితం చేసినటువంటిది ఏం లేదు. అక్కడ కేవలం కేసీఆర్ మీద ఉన్నటువంటి వ్యతిరేకత అది రేవంత్ రెడ్డికి ప్లస్ గా మారింది. ఇక 2023 డిసెంబర్ 7న రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారికంగా అధికారంలోకి వచ్చింది. అప్పటి నుండి ఇప్పటి వరకు 6 గ్యారంటీలు అనేటువంటిది తమ ఎజెండాలో పెట్టుకొని అధికారంలోకి వచ్చారు. మరి ఆ 6 గ్యారంటీలు అన్ని అమలైనయా? ఇప్పటి వరకు 6 గ్యారంటీలు పూర్తిగా అమలైనయా అంటే 6 గ్యారంటీల్లో సగం కూడా ఇప్పటి వరకు అమలు కాలేదు. మరి అమలైన ఏంటి? బస్సు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అట్లాగే రైతు భరోసా ఇంకా పూర్తిగా అమలు కాలేదు. అట్లాగే మహిళలకు ఇస్తానటువంటి 2500 అవి ఇవ్వడం లేదు. గ్యాస్ సబ్సిడీ ఇస్తున్నాడు. రైతులకు రుణమాఫీ ఇంకా 10% మిగిలే ఉంది. ఇట్లా కొన్ని అంశాలలో ఇంకా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెనుకబడే ఉంది. పూర్తి స్థాయిలో 6 గ్యారంటీలు ఇవ్వలేదు. సన్న బియ్యం ఇస్తున్నాడు. తర్వాత పెన్షన్స్ ఇంకా ఇవ్వలేదు. రేషన్ కార్డులు ఇంకా ఇవ్వలేదు. పూర్తి స్థాయిలో ఉద్యోగాలు ఇంకా ఇవ్వలేదు. జాబ్ క్యాలెండర్ను కొంచెం కొంచెం అమలు చేస్తున్నాడు. మొత్తం మీద 6 నెలల్లో 6 గ్యారంటీలు పూర్తి చేస్తా అని చెప్పేసి సగం కూడా పూర్తి చేయలేదు. మహాలక్ష్మి పథకం ఒకటి, బస్సు ఒకటి, గ్యాస్ ఒకటి, ఇవి అమలు చేస్తున్నాడు. అయితే ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి దాదాపు 16 నెలలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అప్పటి నుండి ఇప్పటి వరకు వివిధ వివిధ ప్రోగ్రామ్స్ చేత కాలయాపన చేస్తూ నెట్టుకొస్తున్నాడు. మరి ఎందుకు అంటే ఆయన చెప్పిండు, ముఖ్యమంత్రి సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండు, తెలంగాణలో ఇక నిధులు లేవు, నిధులు అప్పుల రాష్ట్రంగా ఉంది, ఎట్లో గట్లా నెట్టుకొస్తున్నాం అనేటువంటి విషయాన్ని రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చిండు. మరి ఈ వేటితోటి కాలయాపన చేసిండు అన్నప్పుడు ముందుగా ఇక రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే ఆయన హైడ్రాని ఒక కమిటీ ఏర్పాటు చేసి ఇక నాగార్జున మీద ఉన్నటువంటి కక్షను తీర్చుకోవడం కోసం ఎన్ కన్వెన్షన్ మీద ఆయన కూలగొట్టిండు, ఎన్ కన్వెన్షన్ డిస్టర్బ్ చేసిండు. అంటే సినీ ఇండస్ట్రీని డిస్టర్బ్ చేయాలని మొదటగా నాగార్జున మీదకి పోయిండు, నాగార్జున డిస్టర్బ్ చేసిండు. ఇట్లా ఎన్ కన్వెన్షన్ తో స్టార్ట్ అయింది. దాంతో కొన్ని రోజులు కాలయాపన. అట్లాగే హైడ్రాను ఏర్పాటు చేసిండు, దానికి రంగనాథ్ కమిషనర్గా చేసిండు. మూసీ పరివారక ప్రాంతాల్లో ఉండేటువంటి హైడ్రా బఫర్ జోన్ FTL లో ఉండేటువంటి ఇండ్లు కట్టడాలు అన్ని కూడా కూల్చివేసిండు, ప్రజలను ఇబ్బంది పెట్టిండు. దాంతో కొన్ని రోజులు కాలయాపన జరిగింది హైడ్రా పేరుతో. మరి పూర్తిగా మూసీ ప్రక్షాళన జరిగిందా? మూసీ ఆయన అనుకున్నది సాధించిండా? సాధించలే. కొన్ని రోజుల వరకే హంగులు, ఆర్భాటాలు, కూల్చివేతలు, ఇబ్బందులు, దాంతో కొంత కాలయాపన చేసిండు. కానీ ఆయన అనుకున్నది హైడ్రా మళ్ళీ పూర్తి స్థాయిలో పనిచేయడం లేదనేటువంటి గుసగుసలు వినిపిస్తా ఉన్నాయి. మరి సినీ ఫీల్డ్ మీద ఇంకా కక్షపూరితమైనటువంటి ధోరణితో వ్యవహరించిన అనేటువంటిది అప్పుడు సినీ ప్రముఖుల నోట్లలో నానింది, చర్చ కూడా జరిగింది. పుష్ప 2 సినిమా అల్లు అర్జున్ ఆ ఫంక్షన్ లో అల్లు అర్జున్ రాష్ట్ర ముఖ్యమంత్రి పేరు మర్చిపోయిందని చెప్పేసి ఆయన ఒక్కరోజు జైలుకు పంపించేసిండు. ఇట్లా ఆ సినీ ఫీల్డ్ కి, సినీ ప్రముఖులకు రేవంత్ రెడ్డికి గ్యాప్ వచ్చేసింది. ఈ గ్యాప్ వచ్చిన తర్వాత గ్యాప్ను పూడ్చడానికి ఇటు సినీ పెద్దలు అటు కాంగ్రెస్ పెద్దలు చాలా ప్రయత్నం చేసిర్రు, కానీ ఆ గ్యాప్ పూడ్చలేదు. గద్దర్ అవార్డులు ఇస్తా ఉన్నారు. గద్దర్ అవార్డులను కొంతమంది వ్యతిరేకించారు సినీ ప్రముఖులు, కొంతమంది సమర్థించారు నంది అవార్డులకు బదులుగా గద్దర్ అవార్డులు అని చెప్పేసి. అంటే ఇట్లా సినీ ఫీల్డ్ కు రేవంత్ రెడ్డి కొంత గ్యాప్ వస్తుంది. ఇది కొన్ని రోజులు కాలయాపన జరిగింది. ఇక దాని తర్వాత కేటీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు ఈ కార్ రేస్ అనేటువంటిది ఒకటి తీసుకొచ్చిండు. దానికి సంబంధించి ఇక కేటీఆర్ ను అరెస్ట్ చేస్తాం, రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తాం అని మీద విచారణ జరుగుతుంది. దీంట్లో వందల వేల కోట్లు హవాలా మార్గంలో కేటీఆర్ తిన్నాడు. ఇదంతా కూడా ఒక కాలయాపన కూడా జరిగింది తెలంగాణలో, అది అక్కడికే పోయింది. రైట్. నెక్స్ట్ ఇక కులగణన మీద కొన్ని రోజులు కూడా కాలయాపన జరిగింది. అట్లే ఎస్సీ వర్గీకరణ, ABCD వర్గీకరణ కొన్ని రోజులు దాని మీద చర్చలు జరిగినాయి, అసెంబ్లీలో చర్చలు జరిగినాయి, కాలయాపన జరిగింది. దాని మీద కూడా ఎట్లాంటి అంటే ఓన్లీ 42% సంబంధించి రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలి, ఎస్సీకి సంబంధించి ABCD వర్గీకరణకు మద్దతు తెలిపింది. దీని మీద కొన్ని రోజులు కాలయాపన జరిగింది. తెలంగాణలో తీన్మార్ మల్లన్నతోటి బీసీ ఉద్యమాన్ని ప్రారంభించిన అనేటువంటిది రాజకీయ వర్గాల్లో చర్చ నడిచింది. అట్లాగే సూర్యాపేట కావచ్చు, లేకపోతే వరంగల్ కావచ్చు, హైదరాబాద్ ఘట్కేసర్ కావచ్చు, ఇక్కడ కొన్ని మీటింగ్లు పెట్టించిండు రేవంత్ రెడ్డి. ఆ రేవంత్ రెడ్డి ఫండింగ్ చేసిండు అనేటువంటిది కొంత బీసీ ఉద్యమంతో కొన్ని రోజులు రేవంత్ రెడ్డి కూడా స్తబ్దతగా ఉన్నటువంటి విషయం మన అందరికి తెలిసిందే. ఇక ఇప్పుడు వచ్చేసరికి హెచ్సియు భూములు హాట్ టాపిక్ గా హెచ్సియు భూములు ఉన్నాయి. 400 ఎకరాలను రేవంత్ రెడ్డి అప్పనంగా కొట్టేయాలని చూస్తున్నాడు అనేటువంటిది ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. రేవంత్ రెడ్డి ఏమో అది గవర్నమెంట్ భూమే కాబట్టి మన రాష్ట్రానికి ఖజానా పెరగడానికి నేను ఉపయోగించే విధంగా ఆ భూములను చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. మొత్తం మీద దానికి సుప్రీంకోర్టులో ఉంది, సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. న్యాయ విచారణకు కొన్ని కమిటీలు ఢిల్లీ నుంచి ఇక్కడికి వస్తున్నాయి, అంతా కూడా జరుగుతుంది. అంటే రేవంత్ రెడ్డి 16 నెలలు అధికారంలోకి వచ్చి 16 నెలలు గడుస్తున్నా కూడా దాని మీద పూర్తి స్థాయిలో ఇంకా పాలన మీద పట్టు రాలేదు. ఈ కమిటీల పేరుతోటి ఈ ఏవైతే కొన్ని ఉద్యమాలు ఉన్నాయో, ఏవైతే కొన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నాయో వాటితోటి కాలయాపన చేస్తున్నాడు. అదే కొనేలా, అదే కొనేలా, అదే కొనేలా, అదే 2 నెలలు ఇట్లా. కానీ పూర్తి స్థాయిలో పట్టు రాలేదు, ఏది కూడా పూర్తి స్థాయిలో అమలు కాలేదు. ఇక్కడ హైడ్రా పూర్తి స్థాయిలో ఇప్పటికీ పనిచేయడం లేదు. ఆ కొన్ని రోజులే ఏదో షోకేజ్ గా చేసిర్రు. తర్వాత ఈ సినిమా ఫీల్డ్ మధ్య ఉన్నటువంటి సంబంధాలు బలపడలేదు. బీసీ మూవ్మెంట్ అట్లే ఆగిపోయింది. 40% అసెంబ్లీలోనే ఆగిపోయింది. ఇట్లా మొత్తం రేవంత్ రెడ్డి ఏం ప్రారంభించినా అది మధ్యలోనే ఆగిపోతుంది అనేటువంటిది రాజకీయ వర్గాల్లో బాగా చర్చ నడుస్తూ ఉంది. మరి ఆ రాజకీయ వర్గాల్లో జరిగేటువంటి చర్చలకు ఫుల్ స్టాప్ పెడతాడు రేవంత్ రెడ్డి? ఆయన చేసినటువంటి పనులు మధ్యలో ఎక్కడైతే ఆగిపోయినాయో అక్కడి నుంచి మళ్ళీ మొదలుపెట్టి పూర్తయ్యేంత వరకు శ్రమిస్తాడా? ఈ 5 సంవత్సరాలే ముఖ్యమంత్రిగా ఉంటాడా? మళ్ళీ ఒక 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కావాలనుకుంటున్నాడా? ఆ మళ్ళీ 5 సంవత్సరాలకు ముఖ్యమంత్రిగా కావాలనుకుంటే ఆయన రచిస్తున్నటువంటి ప్రణాళికలు ఏంటి? ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మొత్తంగా రేవంత్ రెడ్డి కాలయాపన పేరుతోటే కొన్ని ప్రజలకు సంక్షేమ పథకాలు ఇచ్చిన మాట వాస్తవమే, కొంత మేలు జరిగింది. అయినా ఇంకా కొంత మేలు జరగాల్సి ఉంది. ఫుల్ ప్లెడ్జ్గా మేలు జరగడం లేదు.